నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా కీలక చర్చ అయితే జరుగుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడప ఎంపీ పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే కొనసాగుతుంది. ఇది నిజమా, అబద్ధమా, అవాస్తవమా అని తేలేదానికంటే ముందు దీనికి పునాదులు ఎక్కడ పడ్డాయంటే, ఈయనైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే బెంగళూరుకి వెళ్ళారో, వెళ్ళిన తర్వాత డీకే శివకుమార్తో కలిశారు అనే ఆరోపణలు వచ్చాయి. అప్పటి నుంచి ఈ విషయం అయితే స్టార్ట్ అయింది. కడప ఎంపీ పార్లమెంట్ స్థానానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఒకవేళ చూసుకున్నట్లయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తే ముందుగా కడప ఎంపీ పార్లమెంట్ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచినటువంటి అవినాష్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యత్వానికి రద్దు చేసుకోవాలి. అప్పుడు అక్కడ బై ఎలక్షన్ జరుగుతుంది, అప్పుడు పోటీ చేయవచ్చు. ఇంకొక విషయం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడ కడప పార్లమెంట్ రాజీనామా చేసి ఇక్కడ పోటీ చేయొచ్చు. అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే స్థానానికి ఇటు పార్లమెంట్ స్థానానికి ఎన్నికలు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా అఖండ మెజారిటీతో గెలిచిన పార్టీ ప్రస్తుతం ఏదైతే ఉందో టీడీపీ పార్టీ. టీడీపీ పార్టీ ఒకవేళ అక్కడ రాజీనామాలే జరిగి బై ఎలక్షన్లు వస్తే అక్కడ పోటీ చేయడానికి టీడీపీ పార్టీ ముందు వరుసలో ఉన్నది, సెకండ్ వరుసలో కాంగ్రెస్ పార్టీ కూడా ఉంటది. మళ్ళీ ఇలాంటి పోటీ కూడా బలంగా ఏర్పడుతుంది. అప్పుడు ఏర్పడిన తర్వాత గెలుపు అవకాశాలు కూడా చాలా సన్నగిల్లే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పోయిన ఎన్నికల ఫలితాలు చూసుకున్నట్లయితే ఎంపీ అవినాష్ రెడ్డి మెజారిటీ తగ్గించారు, పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ తగ్గించారు. ఇలాంటి పరిణామంలో అక్కడ టైట్ ఫైట్ అయితే నడిచే అవకాశం ఉంటుంది. రీసెంట్ గా కడప మేయర్ అయినటువంటి సురేష్ బాబు ఇవన్నీ అవాస్తవాలను ఖండించి చెప్పేశారు. వస్తున్నవి ఆరోపణలు, ప్రజలు ఎవరు నమ్మొద్దని.